స్పీకర్ సార్, నాది ఒక్కటే రిక్వెస్ట్ మీది, దయచేసి మీరు ఇక్కడ రూలింగ్ ఇస్తేనే సభ రికార్డు నుంచి తొలగిస్తున్నామంటే అది టీవీల్లో పేపర్లలో టెలికాస్ట్ కాదు, అదర్వైజ్ ఇబ్బంది అవుతుంది. ఇంకొక చిన్న సబ్మిషన్ సార్, మనం నార్మల్గా రోడ్ల మీద డ్రంక్ అండ్ డ్రైవ్ టెస్ట్ చేస్తాము, ఇప్పుడు అసెంబ్లీలో కూడా బయట డ్రంక్ అండ్ డ్రైవ్ టెస్ట్ చేయాల్సిన అవసరం కనబడతా ఉంది. కొంతమంది సభ్యులు పొద్దున్నే బాగా డ్రంక్ చేసి సభలోకి రావడం వల్ల వాళ్ళు ఏం మాట్లాడుతున్నారో సోయి లేకుండా మాట్లాడే పరిస్థితి వచ్చింది. సో.
Ailaiah
ఒక్క నిమిషం అధ్యక్ష. గౌరవ మాజీ మంత్రివర్యులు మాట్లాడింది, మరి వాళ్ళు వాళ్ళ ప్రతిపక్ష నాయకుని ఉద్దేశించి మాట్లాడినట్టున్నారు. మరి ఆయన ప్రతిపక్ష నాయకు పాత్ర వహించక ఫామ్ హౌస్ లో దాగి పండుకుంటే వాళ్ళు వాళ్ళు మామ గుర్తొచ్చినట్టుండు. మా గౌరవ మంత్రి మీద అట్లా మాట్లాడడం దుర్మార్గం. మా గౌరవ మంత్రి గారు మంత్రి పదవికి త్యాగం చేసిన వ్యక్తి, ఇవాళ మీ ప్రతిపక్ష నాయకుడు ఫామ్ హౌస్ లో పండుకుంటే సభను అవగౌరవపరిచే విధంగా తాగుబోతుంటున్నావు అంటే మీకున్న అలవాటు మాకున్నాయని చెప్పి మీరు అంటున్నారు. ఇది తప్పు అధ్యక్ష. గతంలో చూడండి, మీ మాజీ ముఖ్యమంత్రి హెలికాప్టర్ లో తాగి పడ్డ సంగతి ఏ తెలంగాణ ప్రజలు తెలియదా? తాగి ఎవరు హెలికాప్టర్ కింద పడ్డరు, తాగి ఎవరు ఫామ్ హౌస్ ఉంటున్నారు? మరి మీ ప్రతిపక్ష నాయకుడు ఇలా ప్రతిపక్ష హోదా నిర్వహించకుండా ఇలా తాగి ఫామ్ హౌస్ లో పండుకుంటే మీరా మా మంత్రి గురించి మాట్లాడాలి, మీరా మా ప్రభుత్వం గురించి మాట్లాడాలి?
please
గౌరవం komatireddy venkat reddy గారు మంత్రి గారు, మంత్రి పదవికి త్యాగం చేసిన వ్యక్తి, ఆయన గురించి మీరు మాట్లాడే నైతిక విలువలు మీకు లేవు అధ్యక్ష.
please
మీ లెక్క మీ అగ్గిపెట్టె harish rao లెక్క ఈ మాట్లాడడం దుర్మార్గం అధ్యక్ష. అది రికార్డుల నుంచి తప్పకుండా తొలగించాలి. మీ లెక్క కమిషన్లు ప్రతి దాంట్లో కమిషన్లు ఖచ్చితంగా.
Twenty eight seven twenty eight eleventh రోజు అపాయింటెడ్ డేట్ ఇచ్చిండ్రు. ట్వంటీ నైన్త్ రోజు ఈ ట్వంటీ నైన్త్ మన నవంబర్ మొబిలైజేషన్ వర్క్ స్టార్ట్ అయింది. వారు అక్క- అదే జిల్లా వారు ఇప్పుడు పోయి చూసుకోవచ్చు వర్క్ నడుస్తుందా లేదా. మీరు ఎప్పుడు కూడా వాస్తవాలు ఒప్పుకోవాలి. ఘట్కేసర్ ఫ్లైఓవరు ఏడు ఏడేళ్ళు అయింది.
please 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 ప్లీజ్ please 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 మంత్రి గారు ప్లీజ్ కన్క్లూడ్ చేయండి ప్లీజ్ ప్లీజ్
మీ సంగతి చెప్పాలంటే ఒక ఒక రోజంతా పడుతుంది అధ్యక్ష, ఒక రోజంతా పడుతుంది. అన్ని అబద్ధాలే. ఒక్క మంచి పని చేయకుండా రాష్ట్రాన్ని వందేళ్ల విధ్వంసం సృష్టించి వీళ్ళు ఓ రోజు బేడీలు వేసుకుంటారు. బేడీలు వేస్తారు, పోలీసు వాళ్ళు ఉన్నారు అధ్యక్ష, పోలీసు వాళ్ళు వేస్తారు.
ప్లీజ్ మినిస్టర్ గారు మినిస్టర్ గారు ప్లీజ్ ప్లీజ్ కన్క్లూడ్ చేయండి కన్క్లూడ్ చేయండి ప్లీజ్ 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 మంత్రి గారు ప్లీజ్ మంత్రి గారు ప్లీజ్.
రేపే మాపో పోలీసు వాళ్ళు బేడీలు వేస్తారు. వాళ్ళు బేడీలు వేసుకునేది ఆ బేడీలో ఫోటో చూస్తే ఒక నిమిషం సార్, ఆ బేడీలో ఫోటో చూస్తే అసలు వేసుకునేది అసలు బేడీలు వేసుకునేది ఇద్దరు, వాళ్ళు బేడీలు వేసుకోలే, అమాయకులకు బేడీలు వేస్తారు.
ఇది ప్రశ్నోత్తరాల సమయం ఇది. ప్లీజ్ మినిస్టర్ గారు ప్లీజ్ కన్క్లూడ్ చేయండి
బేడీలు వేస్తానికి రేపో మాపో పోలీసు వాళ్ళు వస్తారు, బేడీలు వేసుకొని తీసుకుపోతారు.
ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్. సమయం పదకొండు అయ్యింది.
అన్నాడు. దానికి ఒక్కటే సమాధానం చెప్ప, ఎక్కువ చెప్ప. ఆయన గురించి ఆయన ప్రతిపక్ష నాయకుడు మాట్లాడేవాడిని. ఈ పిల్లలతో ఏం మాట్లాడతాను సార్? ఈ పిల్లలతో మేమేం మాట్లాడాం సార్? నేను ఒకటి సార్, ఒకటే సార్.
ప్లీజ్
ఆయన ఆయన ఒక మాట అన్నాడు, కాళేశ్వరం కాళేశ్వరం కమిషన్ harish rao అని ఒప్పుకుంటున్నా. నేను ఎక్కడన్నా కమిషన్ ఒక్క రూపాయి తీసుకున్నట్టు నువ్వు బినామీ నారాయణ స్కూల్స్ కొన్నావా, కాళేశ్వరం కొన్నావా, కమిషన్ తిన్నావా, ప్రూవ్ చేస్తున్నా. నువ్వు నా మీద ఒక్క రూపాయి నా రాజకీయ జీవితంలో రెడీ కాదు. ఇప్పుడు ఇప్పుడు పోదాం, అర్జెంట్ చేయండి.
ప్లీజ్
అరే నువ్వు చిన్న మావజాటు అల్లునిగా పదివేల కోట్లు దోసుకున్న దొంగ. వీళ్ళు మాట్లాడు అధ్యక్ష నా గురించి నా మీద.
ఎల్ఏ ఎల్ఏ మినిస్టర్ గారు, ఎల్ఏ మినిస్టర్, ఎల్ఏ మినిస్టర్, ఎల్ఏ మినిస్టర్ గారు.
గౌరవ స్పీకర్ గారికి కోరుతా ఉన్నాం అధ్యక్ష, హౌస్ ఆర్డర్లో పెట్టేసే కార్యక్రమం చేయాలి. ఎవరైనా ఏ ఆస్పర్సన్స్ అయినా అటు నుంచి వచ్చినా ఇటు నుంచి వచ్చినా sir, we are very clear. మనం సభ.
స్పీకర్ సార్, నాది ఒక్కటే రిక్వెస్ట్ మీది, దయచేసి మీరు ఇక్కడ రూలింగ్ ఇస్తేనే సభ రికార్డు నుంచి తొలగిస్తున్నామంటే అది టీవీల్లో పేపర్లలో టెలికాస్ట్ కాదు, అదర్వైజ్ ఇబ్బంది అవుతుంది. ఇంకొక చిన్న సబ్మిషన్ సార్, మనం నార్మల్గా రోడ్ల మీద డ్రంక్ అండ్ డ్రైవ్ టెస్ట్ చేస్తాము. ఇప్పుడు అసెంబ్లీలో కూడా బయట డ్రంక్ అండ్ డ్రైవ్ టెస్ట్ చేయాల్సిన అవసరం కనబడతా ఉంది. కొంతమంది సభ్యులు పొద్దున్నే బాగా డ్రంక్ చేసి సభలోకి రావడం వల్ల వాళ్ళు ఏం మాట్లాడుతున్నారో సోయి లేకుండా మాట్లాడే పరిస్థితి వచ్చింది. సో.
మా వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.